మేడిగడ్డ కాళేశ్వరానికి గుండె లాంటిది. ఆ గుండెని వీకి చేతిలో పెడితే మనిషి ఎవరైనా బతుకుతారా, చచ్చిపోతారు కానీ అని Revanth reddy మాట్లాడుతున్నాడు. ఏది హరీష్ రావు మీద కౌంటర్లు వేసుకుంటా Revanth reddy మాట్లాడుతున్నాడు. సరే, ఈ వీడియోలో Revanth reddy గారికి ఒక దిమ్మ తిరిగిపోయే కౌంటర్ ఉంటుంది. మన Fidaa Newsకి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వెరీ గుడ్, నిజమే. ఏమని చెప్పిండు Revanth reddy? మేడిగడ్డ అనేది కాళేశ్వరానికి గుండె లాంటిది. గుండె మంచిగా పనిచేస్తేనే రక్తం మెదడుకు పోతుంది, కాళ్ళకు పోతుంది, లివర్కు పోతుంది, మొత్తం శరీరం అంతా రక్త ప్రసరణ మంచిగా జరిగి శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఏది మేడిగడ్డ మంచిగా ఉండాలి కాబట్టి. అయితే ఇదే Revanth reddy ఏం చేస్తాడంటే, మేడిగడ్డ అనేది గుండె లాంటిది, ఆ గుండె ఆగిపోయింది కాబట్టి కాళేశ్వరం చచ్చిపోయింది అని చెప్పిన ఇదే Revanth reddy ఏమంటాడు, ఈయన కలల ప్రాజెక్ట్ ఒకటి ఉండే కదా అప్పట్లో, మూసీ సుందరీకరణ అని 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ ఒకటి ఉండే కదా, mallanna sagar నీళ్ళని హైదరాబాద్కి తీసుకుపోయి వాళ్ళకి తాగునీరు అందిస్తా హైదరాబాద్కి, mallanna sagar నీళ్ళని తీసుకుపోయి మూసీ నదిని శుభ్రం చేస్తా అని ఇదే Revanth reddy మాట్లాడిండు. ఇదే Revanth reddy mallanna sagar ఎక్కడి నుంచి వచ్చింది? మల్లన్న సాగర్కు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? మేడిగడ్డ నుంచి, అదే కాళేశ్వరం నుంచి. అంటే అక్కడ గుండె చచ్చిపోయి ఉంటే ఇక్కడ mallanna sagar కూడా చచ్చిపోవాలి కదా కదా. మరి మల్లన్న సాగర్కు నీళ్ళు వస్తున్నాయి అంటే మేడిగడ్డ బతికే ఉందని కదా దాని అర్థం కదా. మరి మేడిగడ్డ ఒకవేళ గుండె అయ్యుంటే, మేడిగడ్డ చచ్చిపోయి ఉంటే మల్లన్న సాగర్కు నీళ్ళు ఎట్లా వస్తాయి? ఆ mallanna sagar నీళ్ళతోటి నువ్వు మూసిని ఎట్లా క్లీన్ చేస్తావు? నువ్వే చెప్తున్నావు క్లియర్గా కాళేశ్వరం అద్భుతమైన ప్రాజెక్టు, మేడిగడ్డలో జస్ట్ ఒక 2 పియర్స్ కుంగిపోయినాయి, అంతకు మించి అక్కడ డ్యామేజ్ ఏం జరగలేదని నువ్వే చెప్తున్నావు. ఎందుకంటే mallanna sagar మేడిగడ్డ మంచిగుంటేనే మల్లన్న సాగర్కి నీళ్ళు వస్తాయి, రంగనాయక్ సాగర్కి నీళ్ళు వస్తాయి, ఎల్ఎండికి నీళ్ళు వస్తాయి, అన్నపూర్ణ సాగర్కు నీళ్ళు వస్తాయి, kondapochamma sagarకి నీళ్ళు వస్తాయి. మళ్ళీ ఇదే Revanth reddy ఏమంటాడు, ఎక్స్క్యూజ్ మీ, ఇదే Revanth reddy ఏమని మాట్లాడతాడంటే mallanna sagar నీళ్ళతోటి మూసీని శుభ్రం చేస్తాడట, mallanna sagar నీళ్ళతోని హైదరాబాద్కి తాగునీళ్ళు ఇస్తాడట, అట్లనే kondapochamma sagar నీళ్ళతోని గంధమల్ల ప్రాజెక్టు కడతాడట. kondapochamma sagar ఎక్కడిది? మల్లన్న సాగర్కి నీళ్ళు వస్తేనే కొండపోచమ్మ సాగర్కి నీళ్ళు వస్తాయి. మల్లన్న సాగర్కి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? మేడిగడ్డ నుంచి వస్తాయి, కాళేశ్వరం నుంచి వస్తాయి. అంటే సింపుల్గా మన Revanth reddy ఏమని చెప్తున్నాడంటే, గుండె ఆగిపోయింది కానీ శరీరం బతికే ఉన్నదట, గుండె చచ్చిపోయిందట, శరీరం బతికే ఉన్నదట. ఆగిపోయిన గుండె నుంచి మోకాళ్ళకు రక్తం పంపిస్తా, అరికాళ్ళకు రక్తం పంపిస్తా, మెదడుకు రక్తం పంపిస్తా అని చెప్పి Revanth reddy మాట్లాడుతున్నాడు.
ఈయన మాట్లాడిన ప్రకారం చూస్తే మేడిగడ్డ చచ్చిపోయి ఉంటే, మేడిగడ్డ గుండెకాయ అయ్యుండి ఆ గుండె చచ్చిపోయి ఉంటే mallanna sagar చచ్చిపోవాలి, kondapochamma sagar చచ్చిపోవాలి. ఎందుకంటే అదే గుండెకాయ కదా, దాని నుంచే మల్లన్న సాగర్కు నీళ్ళు వస్తాయి, దాని నుంచే కొండపోచమ్మ సాగర్కు నీళ్ళు వస్తాయి, అక్కడి నుంచే రేపు గంధమల్లకు తీసుకోపోతావు, ఇక్కడి నుంచే రేపు హైదరాబాద్కి నీళ్లు తీసుకోపోతావు. ఇట్లున్నది Revanth reddy మాట్లాడే మాటలు. ఏమంటాడు? గుండె ఆగిపోయిందట కానీ శరీరం బతికే ఉన్నదట. ఇక నమ్మేటోనికి సిగ్గుశరం ఉండానో లేదో మరి జనాలే తెలుసుకోవాలి.